Telangana రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు కనిపిస్తోంది. త్వరలో నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశాలు ఉండటంతో గ్రామాల్లో రాజకీయ వేడి మొదలైంది. ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీలు అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో పడ్డాయి. ముందుగా సర్పంచ్ ఎన్నికలు వస్తాయా లేక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలను అధికారులు నిర్వహిస్తారా తెలియక రాజకీయ వర్గాల్లో అయోమయం నెలకొంది. అయితే ఈ వారంలో ఎన్నికల నోటిఫికేషన్ మాత్రం తప్పక విడుదలవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఇటీవల జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. వారితో సమావేశం నిర్వహించి గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని సూచించడంతో గ్రామాల్లో రాజకీయ వేడి రగులుకుంది. మొదట సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే గ్రామాల్లో ఒకే పార్టీలో రెండు లేదా మూడు గ్రూపులుగా పార్టీ నాయకులు చీలిపోయే ప్రమాదం ఉంటుందని అన్ని రాజకీయ పార్టీలు ఆందోళన చెందుతున్నాయి. ఈ ప్రభావం పార్టీ సింబల్తో జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలపై ఆ ప్రభావం ఉంటుందని వారు ఆందోళన చెందుతున్నారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సర్పంచ్ ఎన్నికలను వాయిదా వేసి ముందుగా పార్టీ సింబల్ ఉండే ఎన్నికలనే నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలని అన్ని రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికలు ఓ పరీక్షగా మారనున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల్లో ఎక్కువ స్థానాలు గెలవాలని పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ నుంచి కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారికి అనుభవం లేనప్పటికీ ఈ ఎన్నికల్లో తమకు ఎక్కువ స్థానాలు దక్కేలా టాస్కును ఛేదించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. దీంతో ఎమ్మెల్యేలకు అభ్యర్థుల కంటే ఎక్కువ బుగులు పట్టుకున్నట్లుగా తెలుస్తోంది. మెజార్టీ సీట్లను గెలుపొంది సీఎం రేవంత్ రెడ్డి వద్ద తమ సత్తా చాటుకోవాలని వీరు వ్యూహం రచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు, మహిళలకు రుణాలు వంటి అంశాలను వీరు ప్రధానంగా ప్రస్తావిస్తూ గ్రామాల్లో ప్రచారం మొదలుపెట్టారు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ సైతం స్థానిక సంస్థల ఎన్నికలను సవాలుగా తీసుకుంటోంది. అధికార కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో నిలువరించాలని వారి వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతోంది. వర్షాకాలం ప్రారంభమైన ఎత్తిపోతల పథకాల ద్వారా రైతులకు నీరందించడం లేదని నిలదీస్తోంది. ఆరు గ్యారెంటీలపైన వారు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో కట్టడి చేసి తమ ఆధిపత్యం నిరూపించుకోవాలని బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నిస్తోంది. మరోపక్క భారతీయ జనతా పార్టీ, వామపక్ష పార్టీలు సైతం స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా ఏంటో చూపించాలని ప్రయత్నాలు మొదలుపెట్టాయి. వనపర్తి నియోజకవర్గం విషయానికి వస్తే ఎమ్మెల్యే మేఘారెడ్డి, టీఆర్ఎస్ తరపున మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మధ్య ప్రత్యక్ష యుద్ధం జరగనున్నట్లుగా తెలుస్తోంది. వీరిద్దరూ తాము ఎన్నికల్లో నిలబడినట్లుగానే ఈ ఎన్నికలను తీసుకుంటుండటంతో గ్రామాల్లో రాజకీయం రగులుతోంది.
Sridhar Rao, T G nine, Wanaparthy.